జ్ఞాపకశక్తి మరియు మెదడు ఆరోగ్యానికి మీరు మూలికలను ఉపయోగించాలా? అశ్వగంధ ఆయుర్వేదంలో మరొక శక్తివంతమైన మూలిక అయిన అశ్వగంధను సాంప్రదాయకంగా అడాప్టోజెన్గా ఉపయోగిస్తారు. చాలా మంది జ్ఞాపకశక్తిని మెరుగుపరచడానికి, ఆందోళనను తగ్గించడానికి మరియు మెరుగైన నిద్రను ప్రోత్సహించడానికి అశ్వగంధను ఉపయోగిస్తారు. ఇవన్నీ పరోక్షంగా పదునైన జ్ఞానానికి మద్దతు ఇస్తాయి. ఇది సాధారణంగా పౌడర్, క్యాప్సూల్ లేదా టీగా లభిస్తుంది, అయితే దీనిని ఎల్లప్పుడూ ప్రొఫెషనల్ మార్గదర్శకత్వంలో తీసుకోవాలి. జ్ఞాపకశక్తి మరియు జ్ఞాపకశక్తి మరియు మెదడు ఆరోగ్యానికి మీరు మూలికలను ఉపయోగించాలా? అశ్వ జ్ఞాపకశక్తి మరియు మెదడు ఆరోగ్యానికి మీరు మూలికలను ఉపయోగించాలా? అశ్వగంధ ఆయుర్వేదంలో మరొక శక్తివంతమైన మూలిక అయిన అశ్వగంధను సాంప్రదాయకంగా అడాప్టోజెన్గా ఉపయోగిస్తారు. ఇది శరీరం ఒత్తిడిని ఎదుర్కోవటానికి సహాయపడుతుంది. అల్జీమర్స్ వ్యాధి మరియు ఇతర రకాల అభిజ్ఞా క్షీణతకు సంబంధించిన ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గించడం ద్వారా ఇది మెదడు ఆరోగ్యానికి కూడా తోడ్పడుతుందని ఆధునిక పరిశోధనలు చూపిస్తున్నాయి. అశ్వగంధ మెదడులో బీటా అమిలాయిడ్ ఫలకాలు ఏర్పడటాన్ని నిరోధిస్తుందని భావిస్తున్నారు, ఇది న్యూరోడిజెనరేషన్లో కీలక పాత్ర పోషిస్తుంది. చాలా మంది జ్ఞాపకశక్తిని మెరుగుపరచడానికి, ఆందోళనను తగ్గించడానికి మరియు మెరుగైన నిద్రను ప్రోత్సహించడానికి అశ్వగంధను ఉపయోగిస్తారు. ఇవన్నీ పరోక్షంగా పదునైన జ్ఞానానికి మద్దతు ఇస్తాయి. ఇది సాధారణంగా పౌడర్, క్యాప్సూల్ లేదా టీగా లభిస్తుంది, అయితే దీనిని ఎల్లప్పుడూ ప్రొఫెషనల్ మార్గదర్శకత్వంలో తీసుకోవాలి, ప్రత్యేకించి మీకు అంతర్లీన ఆరోగ్య పరిస్థితులు ఉంటే.